మూడు రోజుల మహానాడు పండుగకు చివరి దశకు చేరుకుంది. రెండు రోజుల పాటు జరిగేటటువంటి ఏదైతే ప్రజాప్రతినిధులకు సంబంధించినటువంటి మూడో రోజుకు సంబంధించి భారీ బహిరంగ సభకు కూడా అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో శాసనసభ సభ్యులు ఎంఎస్ రాజు గారు ఉన్నారు. అన్న చెప్పండి, ఈ రెండు రోజులు ప్రతినిధుల సభ ఎలా జరిగింది, ఎలాంటి కార్యాచరణ ముందుకు పోతా ఉన్నారు?
అనుకున్న దానికంటే అద్భుతంగా ఈ రెండు రోజులు ప్రతినిధుల సభలు జరగడం జరిగింది. రేపు ఊహించిన దానికంటే ఎక్కువగా దాదాపు లక్షలాది మంది తెలుగు సోదరులు, తెలుగు తమ్ముళ్ళు, తెలుగు మహిళలందరూ ఒక సింహగర్జన చేయబోతా ఉన్నారు. దాదాపు ఐదు లక్షల నుంచి పది లక్షల లోపు ప్రజలు హాజరయ్యే అవకాశం ఉంది.
ముఖ్యంగా యువతకు ఈసారి ప్రాధాన్యం అని చెప్తా ఉన్నారు. లోకేష్ గారికి నూతన బాధ్యతలు అంటా ఉన్నారు. ఈ రెండు రోజుల తర్వాత లోకేష్ గారిని ఏ బాధ్యతల్లో చూడబోతా ఉన్నారు?
ఖచ్చితంగా ఒక ఉన్నత స్థానంలో చూడబోతా ఉన్నాం. ఎందుకంటే కార్యకర్తల కష్టం తెలిసిన నాయకుడు, పార్టీని నడిపించగలిగినటువంటి సత్తా ఉన్న నాయకుడు, ఐదు సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పరిపాలనలో ఉద్యమ స్ఫూర్తితో పనిచేసినటువంటి నాయకుడు, పనిచేయించినటువంటి నాయకుడు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లోనైనా నాయకత్వ పటిమను చూపించగల సత్తా ఉన్న నాయకుడు కాబట్టి భవిష్యత్తులో పార్టీ పరంగా మంచి పొజిషన్లో చూసే అవకాశం ఉంది.
ఐపీఎస్ అధికారి ఆంజనేయులు కావచ్చు, లేదా మాజీ ఐఏఎస్ ధనుంజయ రెడ్డి కావచ్చు, లేదంటే వాళ్ళ లీడర్స్ ఎవరైతే కాకర్ గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు అరెస్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత తెలుగుదేశం పార్టీ కక్ష సాధింపు ధోరణి అని చెప్తా ఉన్నారు. కానీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీలాంటి ఉద్యమకారుల పైన అనేకమైనటువంటి కేసులు పెట్టారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కక్ష సాధింపు చర్యలకి చంద్రబాబు గారు పాల్పడే వ్యక్తి అయింటే, ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తి కాకుండా ఉండింటే, రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగానికి లోబడి పరిపాలించే వ్యక్తి కాకుండా ఉండి ఉంటే ఈ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు అప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించినటువంటి, నోరుంది కదా అని పారేసుకున్నటువంటి ఎంతోమంది జైల్లో ఉండేవాళ్ళు. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజాస్వామ్యాన్ని గౌరవించేటువంటి వ్యక్తి, చట్టాన్ని గౌరవించేటువంటి వ్యక్తి. తప్పు చేసి అవినీతి చేసి చేసినటువంటి వ్యక్తులు చట్ట ప్రకారం శిక్షించబడుతున్నారు తప్ప కక్ష సాధింపులకి ఇక్కడ తావు లేదు. మీరు అన్ని కేసులు గమనించండి. అవినీతి అధికారం ఉంది కదా అని ఇష్టానుసారం అవినీతి చేసినటువంటి వ్యక్తులు జైల్లో ఉన్నారు తప్ప అధికారులు అయ్యుండి చట్టం పరిధి దాటి వ్యవహరించిన ఐపీఎస్లు, ఐఏఎస్లు జైల్లో ఉన్నారు తప్ప ప్రజాస్వామ్యబద్ధంగా అధికారులుగా చలామణి అయినటువంటి అధికారులు ప్రజల కోసం విధులు నిర్వహించినటువంటి వాళ్ళ మీద చర్యలు లేవే.
లిక్కర్ స్కామ్లో తనను అరెస్ట్ చేయబోతా ఉన్నారంటూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం పెట్టి మరీ చెప్తా ఉన్నారు. అంటే లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతా ఉన్నారు.
దానికి అంబటి రాంబాబు గారే చెప్పారు, స్పష్టంగా చెప్పారు, ఏం అరెస్టులు జగన్మోహన్ రెడ్డి కొత్త, పదహారు నెలలు జైల్లో ఉండి వచ్చినాడు ఏమి ఇప్పుడు అని ఆయనే మాట్లాడాడు. ఖచ్చితంగా లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి జైలుకు పోబోతా ఉన్నాడు.
తెలుగు తెలుగుదేశం పార్టీకి కడప అడ్డా అని చెప్పబోయే ప్రయత్నంలోనే భాగంగానే మహానాడు ఇక్కడ ఏర్పాటు చేశారు.
కడప ఏమైనా పాకిస్తాన్లో ఉందా, ఆఫ్ఘనిస్తాన్లో ఉందా, లేకుంటే వేరే రాష్ట్రంలో ఉందా? గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పరిపాలించే అన్ని జిల్లాల్లో ఇదొక జిల్లా. క్షేత్రస్థాయిలో కడప జిల్లాలో కూడా గెలుపోటములు, శాసనసభ్య సంఖ్య అటు ఇటు ఉండొచ్చేమో కానీ ఖచ్చితంగా గ్రామీణ స్థాయిలో కార్యకర్తల బలం ఉన్నటువంటి జిల్లా కడప జిల్లా తెలుగుదేశం పార్టీకి. ఇక్కడ పెట్టడం అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో మహానాడు అనేది జరుగుతుంది.
ఇక్కడ ఒక దుర్మార్గుడు ఐదు సంవత్సరాలుగా దుర్మార్గమైనటువంటి పరిపాలనలో కార్యకర్తలు త్యాగాలు పోరాటాలు చేసినటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వాళ్ళ ఆనందం కోసం విజయ గర్వంతో తెలుగు కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఇక్కడ పెట్టడం జరిగింది.
ఏదైతే మూడు రోజుల పాటు జరిగేటటువంటి మహానాడులో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పునర్జీవనం ఖచ్చితంగా జరగబోతుందని శాసనసభ్యులు ఎంఎస్ రాజు చెప్తా ఉన్నారు. మహానాడు ప్రాంగణం నుంచి కెమెరా పర్సన్ అఖిల్తో భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డి.